ఈ రోజు వరకు మనం బ్రతికామంటే దేవుని దయ. అరవై ఆరు పార్ట్లు ఉన్నాయి. ఏదో ఒక పార్టు చెడిపోతే నువ్వు బ్రతకవు. దేవుని కని దృష్టి మన మీద ఉంది. మనకంటే అందమైన వాళ్ళు మేధావులు, బలవంతులు, పరాక్రమశాలు చనిపోయి లోకాన్ని విడిచిపెట్టిపోయారు. ఆ విలువ నువ్వు తెలుసుకోవాలా? ప్రభా, నా పిల్లలు, నా కుటుంబం, నేను ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెల వరకు కాపాడబడామంటే నీ దయనైనా. ఏదైనా మేము పొరపాటు చేస్తే క్షమించండి నాయనా. ఈరోజు పంట పండించావంటే, నా భార్యకు ఆరోగ్యం ఇచ్చావంటే, బంగారు తెచ్చావంటే, ఇంత సొమ్ము తెచ్చావంటే అది నీ కృపనైనా. నీ కృప లేకపోతే ఇవన్నీ రావునైనా అని దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. కానీ ఈ మంచి ఏం చేశారు తెలుసా? తిను, అక్కడ చదువు, తిను, తాగు, సుఖించు. చదువు,
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పు.
తినుము, తాగు, సంతోషించమని చెప్పుకున్నాడు.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను.
దేవుడైతే వెర్రోడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను. నా విలువ తెలుసుకున్న వాడవు, బంగారు విలువ తెలుసుకున్నావు, వెండి విలువ తెలుసుకున్నావు, లోక విలువ తెలుసుకున్నావు, నా విలువ తెలుసుకున్న వాడవు, నా గురించి నువ్వు తెలుసుకున్న వాడవు. నువ్వు బతికి భూమి మీద వేస్ట్, ఒక గొట్టు చెట్టుతో సమానం. నువ్వు పనికి వాడు, నువ్వు పనికి రానావు. ఈ రోజు రాత్రి నీ ప్రాణం తీసేస్తున్నాను. పండుకున్నాడు పండుకున్నట్టునే డేట్ పాడైపోయాడు. దేవుని బిడ్డలారా, దేవుడు కాదని దేవుడు విలువ తెలుసుకోకుండా నా నా జ్ఞానంతో వచ్చింది, నా తెలివితో వచ్చింది, నేను కష్టపడితే వచ్చింది అనకూడదు. ఏది వచ్చినా నీ కృప వలనే వచ్చిందనాలి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అటనాలు ఎప్పటికైనా నువ్వు పొరపాట్లు కూడా నా వలన వచ్చింది, నా పిల్లలు పాస్ అయ్యారు కదా, దేవా నీ కృప వలనే వచ్చింది, నీ దయ వలనే వచ్చింది, నీ నీ శక్తి వలన వచ్చిందయ్యా, మా మా శక్తి కాదనైనా నువ్వు అప్పుడు చెప్పేవనుకో దేవుడు సంతోషిస్తాడు. నా బిడ్డ నేను చేసిన మేలుని, నేను చేసిన ఆశ్చర్య కార్యాలని, నేను చేసిన పరాక్రమైన కార్యాలని నేను మేలు కొలిపినప్పుడు నా బిడ్డ గ్రహించి నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నాకు సాక్ష్యం చెప్పి నన్ను బతికిస్తుంది కనుక, బతుకుతుంది కనుక ఇంకెక్కువ రోజులు ఆయన బతికిస్తానంటాడు దేవుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. తాగి తన్నులాడి ఇష్టం వచ్చినట్టుగా వ్యాపారం చేసి నాది నాదే ఎవరు చెప్పిన వినంటే దేవుని దృష్టిలోకి వెళ్ళేవనుకో పండుకున్నోడు పండుకుని కింద చచ్చిపోతాడు.
ఒకసారి పేపర్లో చదివే, ఆ పెద్ద డైరెక్టర్ అయిన సినిమా సినిమా తీసైనా సుమారుగా ఒక మూడు వందల నాలుగు వందల కోట్లునే అనుకున్నాడు ఆయన. దేవుని దృష్టికి వెళ్ళిందో తెలియదు. రాత్రి పండుకున్నాడా? పండుకున్నాడు, పండుకున్నట్టునే మంచంలో చనిపోయి పొద్దు దగ్గర డెడ్ బాడీ అయిపోయాడు. బైబిల్ చెప్తుంది, నా మాట వింటే నీ ప్రాణం కాపాడుతాను. హల్లెలూయా, హల్లెలూయా. నా వాక్యమి, నా వాక్యసారంగా నువ్వు జీవిస్తే నీ ప్రాణానికి మూలం నేను. నీ చెయ్యి వదిలితే నీ డబ్బు కానీ, నీ బంగారు కానీ, నీ ఎండి కానీ, నీ ఆస్తులు కానీ, నీ చదువు కానీ, నీ ఉద్యోగం కానీ, నీ ఆస్తులు కానీ ఏది బతికించవు. నేను బతికిస్తే నువ్వు బతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ విలువ తెలుసుకోవాలి కదా మనం. ముప్పై అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలో ముప్పై అధ్యాయంలో పంతొమ్మిది ఉంటుంది, నా వాక్యం విను, నా వాక్యసారంగా జీవించు, నీ ప్రాణానికి మూలం నేనే, నేనుంటే నేను బ్రతుకుతావు, నేను లేకపోతే బ్రతకమంటాడు దేవుడు.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును
జీవమును మరణము ఆశీర్వాద శాపమును ఎదుట ఉంచాను,
భూమి ఆకాశముల నీ మీద సాక్షులుగా పిలు.
భూమాకాశం నీ మీద సాక్ష్యంగా నిలబెడుతున్నాను.
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
నీ పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకును
ఆయన ప్రమాణము చేసిన దేశములో
ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్టుగా
మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు
యెహోవాయే నీ ప్రాణములకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు.
నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు
నీవును నీ సంతానమును మీరు ఎక్కువ రోజులు బ్రతకాలనుకుంటే మీ ప్రాణానికి మూలమైన
నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి
దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆ చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
హల్లెలూయా. ఆయన వాక్యమే మనం బ్రతికిస్తుంది. నువ్వు ఇంతసేపు కూర్చొని వాక్యం వింటుంటే నీకు నష్టపో, నువ్వు పొరపాటున నష్టపో. నీలో ఉన్న పాపాలు తీసేస్తాడు దేవుడు. నీ మీదకి వచ్చే మరణకాండాలు తీసేస్తాడు దేవుడు. నీ మీద వచ్చి నీ మీదకి వచ్చే రోగాలు తీసేస్తాడు దేవుడు. ఎందరంటే అటాక్లు చచ్చిపోతున్నారు, క్యాన్సర్లు చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ చచ్చిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినాలు ఎన్నో దుర్దినాలు, ఎన్నో ఉగ్రత దినాలు వస్తున్నాయి. మనం ఎవరితో సహవాసం ఉండాలా, ఎవరితో అనుబంధం కలిగి ఉండాలా? దేవుని కాడ అనుబంధం కలిగి సహవాసం కలిగి ఉన్నప్పుడే నువ్వు బ్రతకగలుగుతావని బైబిల్ చెప్తుంది.
అందుకొరకు ఒకసారి ఓ ప్రాంతానికి దేవదూతలు ఇంటికి వచ్చాయి. ఇలాగ సుందర భవనంలో అబ్రహాం కూర్చొని ఉన్నాడు. ఇంటికి పిలిపించుకొని చెట్టు కింద కూర్చోబెట్టి ఒక దూడను కోసి రొట్టెలు చేసి అన్నం పెట్టాడు అబ్రహాం. వెంటనే దేవుడు అన్నాడు, అబ్రహాం, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంటికి వస్తాము, ఇంటికి వస్తానికి నీ భార్య గర్భవతి కుమారుని కంటదని ఆ ప్రవచనం చెప్పి వెళుతున్న దేవదూతలు. ఈయన సాగనంపించడానికి అబ్రహాం దేవదూతలు సాగనంపించడానికి వచ్చాడు. వస్తూ ఉన్నప్పుడు ఒక పట్టణం కనపడింది. ఈయన సాగనంపిస్తున్న ఎలా సాగనంపిస్తాడో ఆది కాండం బైబిల్లో పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచ్చిన ఇరవై వచనం.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది.
ఆ పదహారు వచ్చిన పదహారు వచ్చిన పదహారు వచ్చిన
అప్పుడు మనుషులు అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూచిరి.
ఈ దేవదూతలకు అన్నం పెట్టి అబ్రహాము వాళ్ళని సాగనంపించడానికి వెళ్ళాడంటే అబ్రహాము
అబ్రహాము వారిని సాగనంపుటకు
దేవదూతలు సాగనంపడానికి వెళ్ళాడు.
వారితో కూడా వెళ్ళెను.
ఆ అప్పుడు యెహోవా, నేను ఒక పట్టణాన్ని చేయబోతున్న కార్యాన్ని నేను అబ్రహామునికి దాచను.
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును.
అబ్రహాము నిశ్చయంగా సార్ సార్ సమ ఇక్కడ చూడాలి. దేవుడు ఇంటికి వచ్చి అబ్రహాం అన్నం పెడితే సాగనంపించకపోతే ఒక పట్టణం నాశనం చేయబోతున్నానని ఆ విషయాన్ని అబ్రహాము చెప్పాడు. అబ్రహాం, ఇక్కడ పట్టణం కనపడుతుంది కదా, అది రమ్యంగా అందంగా సౌందర్యంగా ఉంది కదా, దాన్ని నేను అగ్నితో కాలుస్తున్నాను అన్నాడు దేవుడు. ఎందుకయ్యా అన్నాడు. వాళ్ళు ప్రతి మనిషి పాపం చేస్తున్నారు, ప్రతి మనిషి తాగుబోతులై ఉన్నారు, ఏ మనిషి చూసినా తాగుతూ తన్నలాడుతూ ఉన్నారు. నీ వాళ్ళ పాపాలలో నా సన్నిధికి చేరాయి, దాన్ని అగ్నితో కాలుస్తాను అన్నాడు. అప్పుడు అబ్రహాం అన్నాడు, అయ్యా అంత పెద్ద పట్టణం కదా, లక్షలాది మంది ఉన్నారు కదా, ఒక వంద మంది అయినా నీతిమంతులు ఉన్నారయ్యా, నువ్వు ఒకసారి రక్షించవా అన్నాడు. అబ్రహాం వంద మంది ఉంటే నేను రక్షిస్తానన్నాడు. వంద మంది లేరన్నాడు. డెబ్బై మంది లేరన్నాడు. డెబ్బై మంది కూడా లేరన్నాడు. ఒక యాభై మంది లేరంటే యాభై మంది కూడా లేరు. చివరికి పది మంది లేరంటే దేవుడు అంటాడు, పది మంది కాదు అబ్రహాం, ఆ పట్టణంలో ఒక్క మనిషి నీతిమంతుని చూపించు, ఆయన ముఖం చూసి వాళ్ళని క్షమిస్తాను. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా. ఒక స్త్రీని చూపించి నీతిమంతురాలుగా, వాళ్ళు ఎంతమందిని పాపం చేయని, ఎంతమందిని తాగి తన్నులాడని, ఎంతమందిని చీకటి చిందలాడని, ఆ నీతి మంత్రాలు ముఖం చూసి ఆమె నన్ను స్తుతిస్తుంటే, ఆమె నన్ను ఘనపరుస్తుంటే, ఆమె ముఖం చూసి ఆ ప్రజలు ఎవరిని అగ్నితో కాల్చకుండా నేను వాళ్ళని బతికిస్తానన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. చివరికి ముప్పై రెండవ అధ్యాయంలో బైబిల్లో ముప్పై రెండవ అధ్యాయం చూడు ఒకసారి. ఆ, అబ్రహాం అడుగుతున్నాడు. అమ్మ చదువు లాస్ట్ ముప్పై రెండో వచనం.
అతడు ప్రభువు కోపపడని యెడల నేను ఎక్కువగా మారే మాట్లాడేదను.
అతడు కోపపడలేదా? ఉమ్.
ఒకవేళ అక్కడ పది మంది కనబడదురేమో.
ఒక పది మంది అన్న కనపడలేదా?
ఆయన పది మందిని బట్టి నాశనము చేయక యుందునని.
ఆ, సార్ శ్రమ అయితే చూడు తల్లి, ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో పెద్ద మనిషి చనిపోయినాడు, యవనస్తులు రాలు చనిపోయి యవనస్తులు చనిపోయినాడు, వృద్ధాప్యం కలిగిన వాళ్ళు చనిపోయినాడు, బాల్యకాలం ఉన్న వాళ్ళు చనిపోయినాడు. వాళ్ళ కొరకు విజ్ఞాపన చేసే వాళ్ళు ఒక్కరు లేరు. తాగి తన్నలాడుతూ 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 ఉన్నారట. ఒరే తాగకూడదురా అని చెప్పే వాళ్ళు లేరు, అందరూ తాగుబోతులే. దేవుడు చూశాడు, ఒక్క మనిషిని చూపించు అబ్రహాం, ఆయనను చూసి కానీ ఆయనను చూసి కానీ బ్రతికిస్తానన్నాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ భర్త చెడిపోతే, ఒకవేళ నీ భర్త తాగుబోతుడు చెడిపోతే, నీ పిల్లలు చెడిపోతే, ఒక్కదానమైన నీతిమంతురాలువై దేవునికి నువ్వు మొదలుపెట్టావంటే దేవుడు క్షమిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నాకు అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో అప్పుడు మా అక్క అనేది మన ఊర్లో రౌడీద ఊరు, మన గేర్లనే అన్ని రకాలుగా ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చి రంగు పెట్టుకుంటారు. ఇవన్నీ కొన్ని బ్యాచ్ కలిగిన మా దశని గాడు ఉండే మొత్తం ఊర్ల సంగతుల్లో మనం తెలుస్తుండే. క్యాంగ్ వాడు ముఠా రౌడీ, మొత్తం ఊర్ల సంగతులు మనకు తెలుసు అంటుండే వాడు.